ఆప్షన్ బి ఆప్షన్ డి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి జమైకా లయోనెల్ మెస్సీ ఏ దేశానికి చెందిన ఫుట్బాల్ ఆటగాడు ఆప్షన్ ఏ బ్రెజిల్ ఆప్షన్ బి అర్జెంటీనా ఆప్షన్ సిన్సర్ ఆప్షన్ బి అర్జెంటీనా విరాట్ కోహ్లీ మొదటి టెస్ట్ సెంచురీ ఎవరిపై సాధించాడు ఆప్షన్ ఏ శ్రీలంక ఆప్షన్ బి ఆస్ట్రేలియా ఆప్షన్ సి ఇండీస్ ఆప్షన్ డి ఆస్ట్రేలియా రెండు వేల ఇరవై నాలుగులో ఒలింపిక్ గేమ్స్ ఎక్కడ జరిగాయి ఆప్షన్ ఏ టోక్యో ఆప్షన్ బి ప్యారిస్ ఆప్షన్ సి లండన్ ఆప్షన్ డి బీజింగ్ ఆన్సర్ ఆప్షన్ పారిస్ విరాట్ కోహ్లీకి పద్మశ్రీ అవార్డు ఏ సంవత్సరంలో లభించింది ఆప్షన్ ఏ రెండు వేల పదిహేను ఆప్షన్ బి రెండు వేల పదహారు ఆప్షన్ సి రెండు వేల పదిహేడు ఆప్షన్ డి రెండు పద్దెనిమిది కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి రెండు వేల పదిహేడు సచిన్ టెండూల్కర్ ఎన్ని సంవత్సరాల వయసులో అంతర్జాతీయ క్రికెట్లో ప్రవేశించాడు ఆప్షన్ ఏ పంతొమ్మిది ఆప్షన్ బి పదిహేడు ఆప్షన్ సి పదహారు ఆప్షన్ డి ఇరవై ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ నీరజ్ చోప్రా ఏ క్రీడకు చెందినవాడు ఆప్షన్ ఏ లాంగ్ జంప్ ఆప్షన్ బి షూటింగ్ ఆప్షన్ సి జావెలిన్ త్రో ఆప్షన్ డి హై జంప్ आंसर ऑप्शन सी जावेलिन थ्रो ओलंपिक्स लो भारत को तोली महिला बॉक्सिंग पतकम तीसुकोचिन दी यवरु ऑप्शन ए मेरी कोम ऑप्शन बी लवलीना ऑप्शन सी निकत जरीन ऑप्शन डी नेहा करेक्ट आंसर ऑप्शन ये मेरी कोम फीफा वर्ल्ड कप ये आटे को संबंधित चिन्ह ऑप्शन ए हॉकी ऑप्शन बी फुटबॉल ऑप्शन सी वॉलीबॉल ऑप्शन डी बास्केटबॉल करेक्ट आंसर Option B Football. Thank you for watching.